హాయ్ అండి, Lucky Reddy స్టోరీస్కి స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఏంటో ఈ మధ్య లైక్స్, వ్యూస్ అన్నీ తగ్గిపోతున్నాయి. ప్లీజ్ ఈ భాగానికైనా లైక్స్ ఎక్కువగా ఇస్తారు అని అనుకుంటున్నాను. ఇక రెండు గుండెల చప్పుడు స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. ఆమె మౌనంగా ఉంటుంది, కానీ తిరిగి I love you అని మాత్రం చెప్పదు. అతని చుట్టూ రెండు చేతులు వేసి అలా ఉండిపోతుంది. అతని మనసులో ఆమె I love you చెబితే వినాలి అని ఉంటుంది, కానీ ఆమె చెప్పకపోవటంతో మనసు నిరాశకు గురి అవుతుంది. కానీ ఇంతకుముందు ఇటువంటి స్పందన ఆమెలో లేదు, ఇప్పుడు ఈ స్పందన ఉంది. ముందు ముందు తనే మారి స్వయంగా నాకు I love you చెప్తుంది అని తన మనసుకు తాను సర్ది చెప్పుకుంటాడు. అలా ఇద్దరు ఎంతసేపు ఉన్నారో తెలియదు. కిరణ్ అక్కడికి వచ్చి గొంతు సవరించటంతో దూరం జరుగుతారు. కిరణ్ రావటంతో మాయ ఇబ్బందిగా ఫీల్ అయ్యి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. అమీర్ కిరణ్ వీపు మీద బాధేస్తూ, ఎందుకురా వచ్చావు, మమ్మల్ని డిస్టర్బ్ చేయటానికి కాకపోతే నువ్వు రావటానికి ఇదే టైం దొరికిందా అని పాపం కిరణ్ని అల్లాడించేశాడు. రేయ్ ఆపరా బాబు, మీరు 4 రోజుల్లో వెళ్ళాలా, ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసావా అని అడుగుతుంటే, అదేంటి కొత్తగా అడుగుతున్నావు, నేను ఎప్పుడో చెప్పాను కదా వెళ్ళాలి అని, టికెట్స్ కూడా బుక్ చేశాను చెప్పాను కదా. చెప్పావు, చెప్పలేదని కాదు, అంటే మన కంపెనీ ఓపెనింగ్ ఉంది కదా, ఎలాగో ఉన్నారు, మరో 10 రోజులు ఉండి ఆ తర్వాత వెళ్ళొచ్చు కదా, ఆలోపు మన కంపెనీ ఓపెనింగ్ కూడా అయిపోతుంది. నేను ఇంకా మంచి డేట్ చూడకపోవటంతో మేము మీకు చెప్పలేదు, అదే కాక పూర్తిగా కంప్లీట్ కాలేదు కదా, అవుతుందో లేదో అనుకున్నాను, కానీ మీరు వెళ్తున్నారు అనేసరికి కొంచెం స్పీడప్ చేశాను వర్క్, మరలా నువ్వు వెళ్తే వస్తావో లేదో డౌట్ అని అతను అడగటంతో, అవునా ఆలోచిస్తానులే, మాయాని అడుగుతాను, తను ఏం చెప్తుందో అని అంటాడు అమీర్. కిరణ్ అమీర్ని పైనుండి కింద వరకు చూసి, ఏంట్రా ఒక్కసారిగా నీలో ఈ మార్పు అని అన్నాడు. మార్పు మంచికి మనుషులకి వస్తుంది ఈ మార్పు అని కొటేషన్ చెప్పి, ఓకే నువ్వు చెప్పాల్సిన విషయం చెప్పావు కదా, పాపం నా మాయ ఎంత ఇబ్బంది పడిందో నువ్వు ఇలా రావటంతో ఏంటో అని అతను మాయా కోసం వెళ్తాడు బయటకి. వారిని పెళ్ళాం వచ్చింది, వెంటనే పెళ్ళాం చుట్టూ తిరుగుతూ ఉన్నావు కదరా, కనీసం మా పిల్లకు ఊపిరైనా ఆడని లేదా అని మనసులో అనుకుంటూ వెళుతున్న అమీర్ని చూసి నవ్వుకుంటూ ఉంటాడు కిరణ్. భరత్ జాను ఇద్దరు పద్మ దగ్గరకు వస్తారు. అమ్మ అంటూ జాను పద్మ చేతులు పట్టుకొని, భరత్ గారు పెళ్ళికి ఒప్పుకున్నారు, కాకపోతే గ్రాండ్గా కాదు సింపుల్గా రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నామని చెప్పటంతో పద్మ వాళ్ళిద్దరిని 2 నిమిషాలు చూసి, మీ ఇష్టం, మీకు ఎలా ఇష్టమైతే అలాగే కానివ్వండి అని నవ్వుతూ అంటుంది.
భరత్ అక్కడ కాసేపు ఉండి ఆ తర్వాత జానుని తీసుకుని తన ఇంటికి వచ్చేస్తాడు. అక్కడ జలజకి కూడా అదే విషయం చెబితే ఆమె వాళ్ళు ఉన్న బాధలో అలా గ్రాండ్గా పెళ్లి చేసుకోవటం, ఆ పెళ్లిలో తండ్రిలోని లోటు భరత్కి తెలుసుంది అని గ్రహించి, సరే మీ ఇష్టం రా, మీ ఇష్టాన్ని నేనెందుకు కాదంటాను అని అంటుంది. ఆ తర్వాత ప్రమోద్ రాజీ అందరినీ కూర్చోబెట్టి వాళ్ళకు చెబితే వాళ్ళు ఎందుకు అలా సింపుల్గా చేసుకోవటం, గ్రాండ్గా చేద్దాం, మాయా పెళ్లి కూడా ఎలాగూ చేయటానికి మనకు అవకాశం రాలేదు, కనీసం నీ పెళ్ళైనా గ్రాండ్గా చేయకపోతే ఎలా అని అనటంతో, వద్దు మామయ్య, ఇప్పుడు నాకు గ్రాండ్గా పెళ్లి చేసుకునేంత ఇంట్రెస్ట్ లేదు, ఎలా చేసుకున్నా మా ఇద్దరి పెళ్లి జరుగుతుంది, నేను తన మెడలో మనస్ఫూర్తిగా మూడు ముళ్ళు వేస్తే చాలు అని తను కూడా కోరుకుంటుంది అని జానుని చూసి ప్రమోద్కి చెబుతుంటాడు. ప్రమోద్ రాజీ ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. వాళ్ళ ఇద్దరు ఒకే నిర్ణయానికి వచ్చి మాట్లాడటంతో వాళ్ళకు ఏం చెయ్యాలో అర్థం కాక అభికి భరత్ అలా మాట్లాడుతున్నందుకు చాలా బాధగా ఉంటుంది. కానీ ఇక చేసేది ఏమీ లేక పెళ్లి చేసుకునే వాళ్ళు ఇలా ఆలోచించి మాట్లాడటంతో ఇక వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, సరే మీ ఇష్టం అంటూ పంతులు గారిని పిలిపించి ముహూర్తాలు పెడతారు. మాయ వెళ్ళిపోతుంది కాబట్టి ఆలోపు పెళ్లి చేసుకోవాలి అనుకోవటంతో ఆ 4 రోజుల్లోనే మంచి ముహూర్తం ఏదైనా ఉంది అని అడిగితే, 2 రోజుల్లో మంచి ముహూర్తం ఉంది, ఖాయం చెయ్యమంటారా అని అడిగితే అలాగే చెయ్యండి అని ప్రమోద్ చెబుతాడు. అలా 2 రోజుల్లోనే వాళ్ళ పెళ్ళికి సన్నాహాలు సన్నిద్ధమయ్యాయి. అలా భరత్ జాను పెళ్ళికి సిద్ధమైపోయారు. అదే విషయం మాయాకు చెప్పటంతో మాయా కూడా ఒకప్పుడు జాను అంటే ఇష్టం లేకుండా ఉన్నది కూడా ఇప్పుడు తన అన్నయ్య ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు, ఇక జీవితాంతం హ్యాపీగా ఉంటాడు అని ఆనందపడుతుంది. ఆ ఇల్లు పెళ్ళిల్లులా కలకలలాడిపోతూ ఉంటుంది. ఆ 2 రోజుల్లోనే షాపింగ్ స్పీడ్ స్పీడ్గా చేసేస్తారు ఆడవాళ్ళందరూ, టైం లేకపోవటంతో. అను సంజయ్ ఇద్దరూ కూడా వస్తారు భరత్ జాను పెళ్ళి అని తెలిసి. అమీర్, మాయా, కిరణ్, క్రాంతి, స్వప్న అందరూ రావటంతో అందరితో కలిసి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళిపోతారు. వాళ్ళు పెళ్లి చేసే ఆఫీసర్ భరత్ జాను ఇద్దరినీ చూసి, వాళ్ళ వెనక ఉన్న అందరినీ చూసి, ఏంటి ఇలా సింపుల్గా రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకుంటున్నారు, గుడిలో ఎక్కడైనా సింపుల్గా చేసుకోవచ్చు కదా, 10 మందిని పిలిచి, మరీ ఇలా నలుగురు మాత్రమే పిలిచి చేస్తున్నారు అని ప్రమోదుతో కొంచెం పరిచయం ఉండటంతో అడుగుతాడు ఆఫీసర్. పిల్లలు ఇలా ఇష్టపడ్డారు అందుకే ఇలా చేస్తున్నాం అని ప్రమోద్ నవ్వుతూ అన్నారు. అంతేలేండి, వాళ్ళ ఇష్ట ప్రకారమే చెయ్యాలి, లేదంటే వీళ్ళు మన మాట వింటారా ఈ తరం వాళ్ళు అని నవ్వుతూ భరత్ జాను చేత సంతకాలు పెట్టిస్తారు. ఆ తర్వాత తాలిచ్చి ఆమె మెడలో కట్టమనటంతో కరెక్ట్గా ముహూర్త సమయం చూసి ఆమె మెడలో 3 ముళ్ళు వేస్తాడు భరత్. ఇద్దరికీ దండలు ఇచ్చి మార్చుకోమంటే ఇద్దరూ మార్చుకుంటారు. అందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొడుతుంటారు.
ఇద్దరు పెళ్లి జరిగి ఇంటికి వస్తారు. వెన్నెల వాళ్ళిద్దరినీ ఆపి వంటగదిలోనికి వెళ్ళి హారతి తెచ్చి వాళ్ళకి దిష్టి తీసి హారతి ఇస్తుంది. ఆ తర్వాత ఇద్దరు ఒకరి పేర్లు చెప్పుకొని ఒకరు లోపలికి రావాలి తప్పదు అని చెప్పటంతో భరత్ జాను ఇద్దరు చెప్పటానికి సిగ్గుపడుతూ ఉంటారు. ఏంటి ఎవ్వరూ చెప్పరా, అయితే లోపలికి నో ఎంట్రీ, చెబితేనే లోపలికి అని చేతులు కట్టుకొని వెన్నెల ముందు నిలుచోవటంతో నవ్వుతూ చూస్తూ ఉంటుంది జలజ ఆ తతంగం అంతా. ఇద్దరు ఒకరిని చూసి ఒకరు సిగ్గుపడుతూ భరత్ జాను వచ్చామని ఒకేసారి అంటారు. అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టడంతో ఇద్దరు కుడికాలు ముందు పెట్టి లోపలికి రమ్మనటంతో అలా ఇద్దరూ కూడా గృహప్రవేశం చేసిన తర్వాత రాజీ జానుతో ఇంటిలో దీపం వెలిగించమని చెప్పటంతో జాను దీపం పెడుతుంది. అందరినీ రెస్ట్ తీసుకోమని చెప్పటంతో ఎవరి రూమ్కి వారు వెళ్ళిపోతారు. మాయా జాను దగ్గరకు రావటానికి ఇబ్బంది పడుతూ గుమ్మం దగ్గరే ఆగిపోతుంది. తన రూమ్లోనికి రాలేక అది గమనించిన వెన్నెల, ఏంటి మాయా అక్కడే ఆగిపోయావు, రా లోపలికి అని పిలవటంతో వాళ్ళ ముందుకు వచ్చి నిలబడుతుంది. మాయకు ఏం చెప్పాలో అర్థం కాక జాను చేతులు పట్టుకొని, సారీ, నేను నిన్ను చాలా అవమానించాను కాలేజీలో ఉన్నప్పుడు. నా అన్నయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు అని నువ్వు నా అన్నయ్యకు సరైన దానివి కాదు అంటూ ఎన్నో మాటలు అన్నాను. నన్ను క్షమించు. నేను అన్ని మాటలు అన్నా కూడా మా అన్నయ్యను వదిలిపెట్టకుండా నిజమైన ప్రేమ అంటే ఏంటో నువ్వు తెలియజేశావు అని అన్నది. జాను మాయా బుగ్గ మీద చేతులతో తడుతూ, నువ్వు ఏదో తెలిసి తెలియక అలా మాట్లాడితే ఉంటే నువ్వు మాట్లాడిన మాటలకు నా ప్రేమను నేను వదిలేసుకుంటానా? మీ అన్నయ్య ప్రేమ ఏంటి అనేది నాకు తెలుసు. అటువంటిది అప్పుడు అంత ప్రేమను నేను ఎందుకు వదులుకుంటాను నీ మాటలకి అని ఆమె చిరునవ్వుతో అనటంతో మాయా కూడా సారీ అంటూ జానుని హత్తుకుంటుంది మనస్ఫూర్తిగా. అను అక్కడికి రావటంతో, ఏంటి ఆడపడుచు వదిన ఇద్దరు అతుక్కుపోయారేంటి విషయం అంటూ వెన్నెల పక్కన వచ్చి కూర్చుంటుంది. ఇప్పుడు మనం కూడా అతుక్కుపోదామంటూ వెన్నెల అను చుట్టూ రెండు చేతులు వేసి దగ్గరకు తీసుకుంటుంది. దూరం నుండి వారిని చూస్తున్న జలజ ఆనందపడుతుంది వాళ్ళ మధ్య ఉన్న అనుబంధానికి. పెళ్లి ఘనంగా చెయ్యలేదు, సత్యనారాయణ వ్రతమైనా చెయ్యాలి, సంతోషంగా ఉంటారు పిల్లలు అని రాజీ చెప్పటంతో జలజ మీ ఇష్టం వదిన, పిల్లల ఇష్టం అని చెప్పేస్తుంది. భరత్ని అడిగితే ఇప్పుడు అవన్నీ అవసరమా అత్తయ్య అంటే, ఈ విషయంలో మాత్రం నువ్వు మాట్లాడటానికి వీల్లేదు, నా ఇష్ట ప్రకారం జరగాల్సిందే, ఆ దేవుడి సన్నిధిలో అయినా మీ ఇద్దరూ కాస్త ప్రశాంతంగా ఉండాలి అనటంతో ఏమీ మాట్లాడలేకపోతాడు భరత్. అలా భరత్ జాను ఇద్దరి చేత సత్యనారాయణ వ్రతం చేయిస్తారు. పెళ్ళికి ఎవరినీ పిలవలేదు, కానీ సత్యనారాయణ వ్రతానికి మాత్రం దగ్గర ఉన్న వాళ్ళని పిలిచి గ్రాండ్గానే జరిపిస్తుంది రాజీ. భరత్ వద్దు అంటున్నా కూడా నా పిల్లల సంతోషం ఇలా ఎవరూ లేకుండా జరగటానికి వీల్లేదు, నలుగురితో పంచుకోవాలి అని చెప్పటంతో ఇక ఏమీ మాట్లాడలేకపోతాడు భరత్. పంతులు గారిని పిలిచి వాళ్ళిద్దరికీ గర్భాధానము ఎప్పుడు ఉంది అని అడిగితే, పంచాంగం చూసి ఒక వారం రోజుల వరకు లేదమ్మా, ఆ తర్వాత ముహూర్తం ఉంది అని చెప్పటంతో అప్పటి వరకు భరత్ జాను ఇద్దరిని విడివిడిగా రూమ్లో ఉండమని చెబుతారు. వాళ్ళు కూడా సరే అంటారు, పెద్దగా ఇంట్రెస్ట్ లేకపోవటంతో. అభి వెన్నెల ఇద్దరు ఆఫీస్కి వెళ్తూనే ఉంటారు. వాళ్ళతో ఇప్పుడు జాను జాయిన్ అయ్యి ఆఫీస్కి వస్తుంటుంది. భరత్ ఎందుకు నీకు కష్టం, ఇంట్లోనే ఉండొచ్చు కదా అంటే, ఇంటిలో ఒక్కదానిని బోర్ కొడుతుంది, ఇక్కడికి వస్తే కాస్త టైం స్పెండ్ చేసినట్లు ఉంటుంది కదా మీతో అనటంతో భరత్ చిరునవ్వు చిందిస్తాడు. వెన్నెల అభిని పనిష్మెంట్లు అని చెప్పి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆ ఇబ్బందిని కూడా ఆనందంగా స్వాగతిస్తూ పనిష్మెంట్లను చేస్తుంటాడు. ఆమె ముందు నాకు ఈ పనిష్మెంట్లు కష్టంగా ఉంది అని యాక్టింగ్ చేసినా ఆ తర్వాత ఆ పనిష్మెంట్ని కూడా ఇష్టంగానే చేస్తూ ఉంటాడు. అంతకు మించి వెన్నెలను అభి ఇబ్బంది పెడుతూ ఉంటాడు తన చిలిపి అల్లరి చేష్టలతో. 4 రోజులు గడిచిన తర్వాత అభి ఫేస్ వేలాడేసుకుని ఇంటికి వస్తే రాజీ గమనించి, ఏమైందిరా ఫేస్ ఏంటి ఇలా అయిపోయింది అని అడిగితే, అమ్మా అని చిన్న పిల్లాడిలా ఏడుస్తూ, వెన్నెల నాకు ఆఫీస్లో పనిష్మెంట్లు ఇస్తుందమ్మా, నాన్న ఏమో దీనిని చైర్మన్ చేశాడు, ఇదేమో చైర్మన్ అని చెప్పి నన్ను తొక్కేస్తుందమ్మా తొక్కేస్తుంది అని ఏడుపు రాగం అందుకుని చిన్న పిల్లాడిలా కంప్లైంట్ ఇస్తాడు వెన్నెల మీద. రాజీ కోపంగా వెన్నెల వైపు చూస్తుంటుంది. వెన్నెల కూడా ఏమాత్రం తగ్గకుండా నడుం మీద రెండు చేతులు వేసుకుని రాజీ వైపు చూస్తుంటుంది. అత్తాకోడలు ఇద్దరూ ఒకరిని ఒకరు ధీటుగా కంటి చూపులతోనే చంపేసుకునే విధంగా చూసుకుంటూ ఉంటారు. ఇదింటి స్టోరీ. సబ్స్క్రైబ్. Thank you.